తాజా అంశాన్ని చూస్తున్నాం. నియామకాలు, బదిలీలు, బిల్లుల చెల్లింపుల్లో అక్రమాలకు పాల్పడ్డారనే అభియోగాలపై కాకతీయ యూనివర్సిటీ వీసీ ఆచార్య టి రమేష్ పై ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ చారిని అడిగి తెలుసుకుందాం. నగేష్ చారి, కేయూ వీసీపై విజిలెన్స్ విచారణకు ఆదేశించడంపై తాజా సమాచారం ఏంటి?
కాకతీయ యూనివర్సిటీలో పలు నియామకాలు, అదేవిధంగా బదిలీలు, కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపులతో పాటు పిహెచ్డి ప్రవేశాలు అక్రమాలకు పాల్పడినట్టు గత కొంతకాలంగా ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీసీ ప్రొఫెసర్ టి రమేష్ వీటన్నిటిలో బాధ్యులని చెప్పి ప్రధానంగా గత కొంతకాలంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అధ్యాపకులు ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది విద్యార్థులతో పాటు అధ్యాపకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్లన్నీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే వీసీ పైన చర్యలు తీసుకోవాలని కోరాయి. అయితే వాటన్నిటిపైన కూడా ఆరోపణలపైన సమగ్రంగా విచారణ జరపాలని విజిలెన్స్ ను ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వానికి వచ్చినటువంటి ఫిర్యాదులన్నింటినీ విజిలెన్స్ డీజీకి విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం పంపించారు. వీటన్నింటిపైన విచారణ జరిపించి సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పారు. ఒక నివేదికలో కనుక తేలినట్టు దాని ఆధారంగా తాము చర్యలు తీసుకుంటామని కూడా ఫిర్యాదుదారులకు పేర్కొన్నారు. ముఖ్యంగా వీసీ నియామకానికి సంబంధించి గతంలో ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత వాటన్నింటిలో కూడా గత కొంతకాలంగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
ధన్యవాదాలు నగేష్ చారి.